Audio Jungle.
ఈ మీడియా సమావేశానికి చేసినటువంటి గౌరవ విలేకరులకి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. నిన్న సాక్షి పత్రికలో అలాగే ఆర్టీవీ ప్రసార మాధ్యమాల్లో ఒక వార్తను, అంటే ఎటువంటి వార్త అంటే రాజకీయాల్లో మా గౌరవ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారు నో చందా నో దందా అనే దాంతో ముందుకొచ్చారు. అటువంటి వ్యక్తి పైన దిగజారుడు రాతలు రాయటం ముందుగా ఈ యొక్క సాక్షి పత్రికకు అలానే ఈ ఆర్టీవీ యాజమాన్యానికి నేను విన్నవించుకుంటున్నా, హెచ్చరిస్తున్నా, విన్నవించుకుంటాం కాదు హెచ్చరిస్తున్నా. మీరు ఉండ ఆ వాస్తవాలను ప్రచురితం చేయండి, ప్రసారం చేయండి, అంతేగాని లేని వార్తలను మీరు ప్రసారం చేయొద్దు. దయచేసి మా ఎమ్మెల్యే గారు క్లీన్ ఇమేజ్తో ముందుకెళ్తున్నారు. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి లక్ష్యంగా మోడల్ కాన్స్టిట్యున్సీగా నిరు ఏర్పాటు చేయాలని, అలానే ప్రతి మూడు నాలుగు నెలలకు ఒకసారి జాబ్ మేళా నిర్వహిస్తూ యువతకు ఉద్యోగాలు కల్పనే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి మా గౌరవ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారు. అటువంటి వార్తలు రాయండి, మీ యొక్క రేటింగ్ పెంచుకోండి, అంతేగాని ఇటువంటి చౌకబారు రాతలు రాయటం మీకు ఎంతవరకు సమంజసం కాదు. మరి వెంకట్రావు గారు ఈ రోజున మేము చూసాం అసెంబ్లీలో గవర్నర్ గారికి తీర్మా గవర్నర్ అంటే తీర్మానం అంటే గవర్నర్ గారికి ధన్యవాదాలు చెప్పేటువంటి తీర్మానంలో రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని, నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధిని కూడా ఆయన స్పష్టంగా చెప్పారు. అటువంటి వార్తలు రాయండి, మీ రేటింగ్ పెంచుకోండి, అంతే తప్ప ఇటువంటి చౌకబారు రాతలు ఆయన మీద మీరు రాయవద్దు. దీనికి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజే చూసాం, ఇక్కడ కేసరపల్లిలోనే ఒక దాన్ని ఏర్పాటు చేస్తున్నారు, దాన్ని కూడా ఈరోజే అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఇటువంటి వాటిని మేము తీవ్రంగా ఖండిస్తూ మా యొక్క గౌరవ శాసనసభ్యులు వెంకట్రావు గారు ప్రతినిత్యం ప్రజల్లో ఉండే మనిషి, ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేసే వ్యక్తి. అలానే ఈ యొక్క నియోజకవర్గానికి ఒక మంచి నాయకుడు మేము వచ్చాడని చెప్పి ప్రతినిత్యం అనుకుంటూనే ఉంటాం. ఇటువంటి నాయకుడి మీద ఇటువంటి చౌకబారు రాతలు, ఇటువంటి చౌక ఈ మాధ్యమాలు ఇటువంటి వాటిని ప్రసారం చేస్తే మేము సహించం. ఎంతవరకు మీ మీ మీద కంప్లైంట్ చేయడానికి ఎంత ఎంతవరకు వెనకాడమని చెప్పి తెలియజేస్తుంటూ నేను నా ప్రసంగాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.